నమస్తే, welcome to Public Talk TV. Mahabubabad జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం గిరిపురం తల్లా ఊకల్ రూప్ సింగ్ తండాల్లో సర్పంచ్ ఎన్నికల సందడి రసపట్టుగా మారింది. తల్లా ఊకల్ గ్రామంలో తప్పెట్ల శ్రీనివాస గ్రామంలో గ్రామీణ వైద్యుడిగా పనిచేస్తూ ప్రజల అభిమానం చూరగొన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రధాన రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీనివాస్ సునాయాసంగా గెలిచే అవకాశం ఉంది. గిరిపురం గ్రామ పంచాయతీలో భానోతు సైదమ్మ బాలాజీ పోటీలో నిలవగా రూప్ సింగ్ తండాలో గూగులోతు లచ్చిరాం బరిలో నిలిచి తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు.
మేము ఇట్లాంటి ఇంకా 10 మందిని పిలుస్తున్నాను అన్న. దండం పెట్టుకుంటారు.
రైట్. అవసరం అవసరం. అంటే ఇట్లా అండి, కొంచెం నన్ను ఉట్టిగా నడవండి.
తాళ్ళఊకల్ విలేజ్ వెనుకబడిన గ్రామం. దాన్ని అభివృద్ధి చేసి చూపించాలని సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి, రెండవసారి అభ్యర్థిగా నిలబడి ప్రజలంతా మద్దతు కోరుతున్నాం, గ్రామ ప్రజలంతా.
అంటే
కంపల్సరీ చేస్తాం. వాటర్ ప్లాంట్ కానీ, ఇంకా విలేజ్ బస్సు కానీ, సీసీ రోడ్లు కానీ, విలేజ్లో ప్రతిదీ మనం ముందుండి నడిపి విలేజ్ని అభివృద్ధి పదంలో నడిపించేటట్టు చూస్తాం.
అంటే నీకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చే అవకాశం ఉన్నాయి ప్రజల్లో ఎట్లుంది నీకు?
ప్రజల మద్దతే ఇక మొత్తం విలేజ్ పరంగా ప్రజలు మద్దతుతోటి నామినేషన్ ముందు.
ముందు పోతారు. గిరిపురం గ్రామానికి కాంగ్రెస్ పార్టీ తరఫున బానోత్ సైదమ్మను సర్పంచ్గా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మండల నాయకులు అందరు వారి సహకారంతో మేము ఎంపిక చేయబడ్డాం. అదేవిధంగా ఈ గ్రామంలో మేము డ్రైనేజ్ పనులు కానీ, సీసీ రోడ్లు కానీ వాటికి కృషి చేస్తాం. మా వంతుగా గ్రామాభివృద్ధిలో తోడ్పడతామని తెలియజేసుకుంటూ మండల స్థాయి నాయకులందరికీ కూడా, కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.
ఇక్కడ
అంటే తాగునీటికి ఇక్కడ సమస్య ఉన్నది. దానికి మేము శాశ్వత పరిష్కారం దిశగా ఏదైనా
ఏమైనా వాటర్ ప్లాంట్ పెట్టించే అవకాశం?
వాటర్ ప్లాంట్లు చేయించి పెట్టిస్తాం.
వాటర్ ప్లాంట్ పెట్టిస్తారా?
పెట్టించి చేసే కార్యక్రమం చేస్తాం.
మమ్మల్ని అత్యధిక
అత్యధిక మెజారిటీతో గెలిపించినట్లయితే వారి యొక్క రుణాన్ని మేము తీర్చుకుంటామని వారందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.
వాళ్ళు ఓసియాను ఐబీ.
ఏం స్పీడ్
ఓసియాను.
నడిచావే?
నడిచిరానా?
పెట్టు మామూలుగా ప్రజలకే. అంటే నీ కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందని చెప్పు, ఇట్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. నా పేరు తప్పటి ఉపేందర్. గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఏకకాలం ఉంటాం.
రూప్ సింగ్ తండా గ్రామ పంచాయతీ నుండి శ్రీనివాసరెడ్డి గారు, యాదగిరి రెడ్డి గారు నాకు టికెట్ ఇప్పించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన రామచంద్ర నాయక్ కూడా నాకు టికెట్ ఇస్తాడు కాబట్టి నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఎవరు గెలిపించాలి? ప్రజలు,
జనాలు అట్లా.
భాను సురేష్ నా పేరు.
ఏ పార్టీ?
బీఆర్ఎస్ పార్టీ నుండి నేను అభ్యర్థిగా నిలబడుతున్నా.
ఓకే. అంటే అట్నుంచి ఎవరు నీకు పోటీ ఎవరు?
నా పోటీ అంటే ఇక వాళ్ళ పార్టీ నుండి నాకు తెలియదు. నేనైతే బీఆర్ఎస్ నుండి ఉంటాను.
ఓకే,
అభ్యర్థిగా నిలబెట్టింది.
రైట్
చిన్న చిన్న చిన్న
రైట్.
మాది రూప్ సింగ్ తండా, తాళావుకల్ గ్రామ పంచాయతీ. గతంలో ఉమ్మడి గ్రామ పంచాయతీ కాబట్టి తండాలంతా కోరుకుంటారు నన్ను కావాలని. అదేవిధంగా మన రెడ్డి రామచంద్ర నాయక్ గారు నాకు టికెట్ ఇవ్వాలని ఇచ్చిండు కాబట్టి ఉంటున్నా.
చేపల యాదగిరిరెడ్డి, కొంపెల్లి శ్రీనివాసరెడ్డి, కొంపెల్లి శ్రీనివాస్.
చేపల యాదగిరి గారు కూడా నాకు సాయం చేస్తాడు.
పిలిచిన.
కొంపెల్లి శ్రీనివాసరెడ్డి గారు అందరి సాయంతో కూడా నేను రామచంద్ర నాయక్ టికెట్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
రైట్.